ఉమ్మడి జిల్లా వరప్రధాని అయిన Nizamsagar ప్రాజెక్టులోకి ఎగువ కురిసిన వర్షాల కారణంగా అధిక ఇన్ఫ్లో రావడంతో గత కొన్ని రోజుల నుంచి Project ప్రధాన గేట్లను ఎత్తి నీళ్లను దిగువకు విడుదల కొనసాగుతుంది. మూడు దశాబ్దాల నుంచి ఇప్పటి వరకు గేట్ల నుంచి నీళ్లను విడుదల చేయకపోగా ఈసారి అధిక మోతాదులో ఇన్ఫ్లో రావడంతో గేట్లను ఎత్తి నీటిని విడుదల చేశారు. నీట మునిగిన పంటలను తగిన పరిష్కారం అందించి రైతులను ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తున్నామని తెలిపారు. అందుకొని ఆదుకొని అండగా ఉండాలంటూ రైతులు విన్నవించుకుంటున్నారు.
మండలం మాగి గ్రామంలో నిజాంసాగర్ డ్యామ్ కింద మాగి ఆయకట్టు కింద గతంలో నిజాంసాగర్ డోర్స్, అచ్చంపేట డోర్సులు విడిచిన అంతంత మాత్రాన పంట నష్టం జరిగింది. కానీ ఈ సంవత్సరం ఆరేడు ఇరవై గేట్లు లేవడం వలన మాగిలో వాగు అంచనా ఉన్నటువంటి పొలాలు కాకుండా మాగి గ్రామ ఊరు అంచు దాకా రావడం వలన మాగిలో ఉన్న రైతులకు చాలా పెద్ద ఎత్తున నష్టం జరిగింది. కావున దీనిని ఎంత నష్టపోయిందో దానిని చూసి దానికి నష్టపరిహారం పై ఆఫీసర్లు చూసి కట్టిస్తారని ఆశిస్తున్నాను.
Nizamsagar మండల వ్యాప్తంగా ఎంత నష్టం వాటిల్లింది?
Nizamsagar మండలంలో ఇంచుమించు ఐదు వందల ఎకరాలలో ఒక రెండు వందల ఎకరాల దాకా నష్టపరిహారం జరిగింది.
ఉమ్. నష్టం జరిగింది. అంటే ప్రతి రైతు ఇదే ఆవేదన.
ప్రతి ప్రతి రైతు ఆగు అంచుకు కాకుండా ఊరు ఊరు పక్కన ఉన్న రైతులకు కూడా నష్టం జరిగింది.
ఉమ్. ఉమ్. అంటే మీరు ఏం కావాలనుకుంటారు?
దానికి దాన్ని చూసి దానికి ఏదో నష్టపరిహారం ఇస్తే రైతులు ఏదన్నా
ఎవరిస్తే?
ప్రభుత్వం దాన్ని చూసి ఎంత ఫస్ట్ నుంచి పెట్టి అసలు చేతికి వచ్చే ముందు ఇంకొక వన్ మంత్ అయితే అది ఈయన ఈయన దశలో పుట్ట దశలో ఉన్నది కాబట్టి ఒక వన్ మంత్ వన్ మంత్ ఒక నెల నెల పదిహేను రోజులు అయితే బయటపడే సమయం లోపల మునిగింది కాబట్టి దాన్ని అధికారులు చూసి ఎంతో కొంత నష్టం కట్టిస్తే బాగుంటుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
దేనివల్ల మునిగింది?
భారీ.